కానీ నిన్న ఈవినింగ్ ఏసీటీ మేడం సడన్గా ఆ కాంట్రాక్టర్ అంకుల్ ఉంటారు మేడం, ఆ అంకుల్ వచ్చిండు ఒక టీ కొట్టు.
కొత్త ప్రిన్సిపల్ వచ్చినాక మేము నుంచి లేవం మేడం.
కొత్త ప్రిన్సిపల్ కావాలి మాకు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎవ్వరు.
ఇంకా ఉన్నాయా?
ఆ బ్యాగ్లో పెట్టి ఇవి కవర్ చేసి వైట్ కవర్లు పెట్టి ఒక బ్లాక్ కవర్ పెట్టి మేడం చూపించమంటే అసలు చూపించలేదు మాకు. మేడం కవర్ ఒకసారి బ్యాగ్ చూపించండి మేడం అంటే నా బ్యాగ్ ముట్టుకుంటే మూతి పలుకుతుంది, చెంప పలుకుతుంది. స్కూటీ కీస్ మేము గుంజుకుంటే సార్ మీరు నాకు
మాకైతే ప్రస్తుతానికి బయట
కీస్ అడిగితే నేను ఇవ్వను, కేసు పెడతాను. కేసు రాలేదు సార్.
ఇప్పటిదాకా రాలేదు.
మేము కూడా చూస్తాం సార్. ఇంత మమ్మల్ని నమ్మించి తీసుకొచ్చారు కదా సార్, మరి మేము కూడా నమ్మకం ఉంచినాం.
ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారో చూసి.
పర్సనల్ రూమ్ సార్, అక్కడ మేడంది పర్సనల్ రూమ్ నుంచి బ్యాగ్ లో పెట్టుకొని కవరింగ్ కోసం శారీస్ పైన పెట్టుకొని పోతుంది.
ప్రిన్సిపల్ మేడం చీరలు తీసుకురమ్మన్నా, నాకు చీరలు లేవు కట్టుకోవడానికి అని చెప్పి సార్ ఈ చీరలు
మేడం అంటే డిప్యూటీ మన RDO sir, deputy collector sir కూడా ఫీమేల్ కమిటీ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు చెప్పినటువంటి అన్నీ కూడా నోట్ చేసుకుంటారు. అన్నీ కూడా ప్రతి విషయం ఇక్కడ అబ్జర్వ్.
కవర్లో తీసుకోపోయి సార్ నైట్.
ఓకేరా.
ఎవరు చేయబోతులు పట్టుకోరు?
ఈ చీరలు సార్, చీరలు అడ్డు పెట్టి తీసుకున్నారు.
ఒక్క నిమిషం.
కవర్లో తీసుకోపోయి సార్ నైట్.
క్యాంపస్కి ఉండాల్సిన హెడ్డే కరెక్ట్ ఉండకోకుండా మా మేడమే ఆల్కహాల్ తీసుకొచ్చి డ్రింక్ చేస్తున్నారు. మేము నార్మల్ జస్ట్ థమ్స్అప్ తెచ్చుకుంటేనే ఇదేమైనా నీ ఇల్లా అన్నట్టు బిహేవ్ చేస్తా అని మాట్లాడతారు. మరి ఇదేమైనా అంటే మా మేడంకి ఏమైనా రాసి ఇచ్చారా సార్? ఆమె ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు? సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు 5th class నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్సే కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడదు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు అంటున్నారు కదా, మీరు ఆల్కహాల్ ఏమన్నా సీసాలు తీసుకోవటం కానీ
జరిగింది సార్. నైట్ ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి. అంతే. దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు?
నిన్న నైట్ సార్. మేము నైట్ అసలు పడుకోలేదు సార్. ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
నెక్స్ట్ ఏం
కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు.
బయటికి రావద్దనే సార్.
3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు అసలు ఇది అట్లా ఎట్లుంటారు?